హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్న నుంచి అయితే ఫుల్ ఆకలి అవుతుంది. వంట మాత్రం ఇంకా చేస్తలేరు. ఎప్పుడు వేస్తారో ఏంటో చూద్దాం. ఇప్పుడు పని అయితే గట్టిగా ఉంది. ఇప్పుడు శివరాత్రి కదా, పని చాలా ఉంది. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ శివరాత్రి. లైక్ చేయండి. పొద్దున్న నుంచి సామాన్లు సదురుడు, అవి సదురుడు, ఇవే. కాదు, ఏం కూర వండుతున్నావు?
బెండకాయ.
దొండకాయ ఏం కాదు. ఏది చూస్తా, ఎట్లా వండుతున్నావు నీ బెండకాయ? ఏమి ఉప్పు లేదు, కారం లేదు ఇందులో?
అన్నీ వేసిన, కొద్దిసేపు అయ్యాక.
ఏడేసినా అలా కనిపిస్తలేదు అలా. అగో మొత్తం అడిగింది చూడండి ఫ్రెండ్స్. అయ్యో, ఏం పెట్టినావు? తళతళ మెరిసిపోతున్నాయి. సర్ఫా, సబ్బా?
సబ్బు.
విమ్ బార్ లిక్విడా? సరిపోయింది సంబరం. ఇక పొద్దున్న నుంచి రచ్చ రచ్చ చేసింది పొద్దున్న నుంచి. చూడండి ఎట్లుంది మా వ్యాపారం. అన్నమైన అయిందా? అది కూడా ఒంటి గంటకు వండుతావా?
చేస్తున్నా.
ఏం చేస్తున్నావేమో నువ్వు? ఆకలి అవుతుంది ఈడ. ఏముంది నాకు?
నీకు మటన్ ఉంది కదా, తిను.
నాకు మటన్ ఉంటే?
మళ్ళా బెండకాయకి ఎందుకు చూస్తున్నావు? తినొచ్చు కదా.
బెండకాయ, దొండకాయ, నువ్వే నాకు గుండకాయ. ఎట్లా ఇచ్చినా అట్లుంటుంది మరి మనతోటి. పిచ్చి, పిచ్చి, పిచ్చి దానిలో పిచ్చి. పిచ్చి ఉంది, పిచ్చి. ఏ పిచ్చి? కాదు, కాదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను వీడియోలు పెట్టినప్పుడల్లా వస్తాయి మీకు. ఓకేనా? Bye bye.